హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను కొన్ని ఐటమ్స్ అయితే మీషోలో పర్చేస్ చేశాను. అవి మీతో షేర్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. నేను ఏమేమి కొన్నాను అనేది ఈ వీడియోలో మాత్రం ఫుల్గా చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏ ఐటెం కనుక నచ్చితే మీషోలో వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సమ్మర్లో అయితే లేడీస్కి చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఎప్పుడు పర్చేస్ చేసినా మీషోలో, అమెజాన్లోనే పర్చేస్ చేస్తానండి. చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితే. నాకు క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు నచ్చుతుందండి క్లాత్ కూడా. డైలీ వేర్స్కి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇది చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కాటన్ ఇది. చాలా బాగా నచ్చింది. పింకు, బ్లూ, బ్రౌన్, ఈ కలర్ చూడండి, ఆరెంజ్, ఇలా వచ్చేసి కాటన్ అండి ఇది. ఈ మధ్యలో వచ్చేసి ఇవి ఉన్నాయి చూడండి. చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి టాప్ అండి. ఇది ఆఫర్ అండి. అంటే ఒకే ప్యాంటు చున్నీ వస్తుంది, రెండు టాప్స్ వస్తాయి. చూడండి, ఈ టాప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫంక్షన్స్కి, టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా మంచి లుక్ వస్తుంది కదండి. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫ్లవర్స్ వచ్చేసి చాలా క్యూట్గా ఇచ్చారండి, పింకు గ్రీన్తో. అంటే దీనికి చున్నీ ప్యాంటు రెండు ఒకటే అనమాట. టాప్స్ మాత్రం డిఫరెంట్. ఈ రెండింటికి ఒకటే చున్నీ ప్యాంటు. ఇది వచ్చేసి టాప్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సారీ, ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా ప్లాజా టైప్లో ఇలా బటన్స్ వచ్చేసి లాస్ట్లో 3 బటన్స్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుందండి. మనం సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది అందరికీ. మనం రెగ్యులర్గా వేసుకోవచ్చు. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఇది వచ్చేసి దుపట్టా చున్నీ అండి. చూడండి, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే స్టైల్గా ఉంటుంది, వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇలా ఉంటుందన్నమాట. చూసారా చున్నీ, చూసారా ఎంత బాగుందో. ఈ రెండింటికి చున్నీకి టాప్కి బాగుంది కదా కలరు. ఇది కూడా అండి వైట్లో నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి చాలా బాగా నచ్చింది. కరెక్ట్గా వచ్చింది నా సైజ్ అయితే. ఏం స్టిచ్చింగ్ చేయని అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది నాకు. నేను ఎప్పుడైనా మీషోలోనే తీసుకుంటాను. బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో ఇవి రెండు వచ్చి బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలరు వైట్ వచ్చేసింది. ఫుల్ టాప్ అంతా అదే. హ్యాండ్స్ కూడా చూడండి ఇలా వచ్చింది. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కూడా నాకు చాలా సెట్ అయింది. దీనికి చున్నీ ఇవ్వలేదు, జస్ట్ ప్యాంట్ వచ్చేసింది. మనకి సమ్మర్ సీజన్లో అయితే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా టెంపుల్స్కి బాగుంటుందండి. ఈ టైప్ ఆఫ్ క్లాత్ నాకైతే చాలా నచ్చుతాయి. నేను రెగ్యులర్గా వేసేది కూడా ఈ క్లాత్సే. వచ్చేసి డైలీ వేర్ కోసం అండి నేను తీసుకున్నాను కొన్ని టాప్స్, అంటే ఆఫర్లో ఉన్నాయి ఇవి. డిస్కౌంట్ కూడా చాలా తక్కువ అండి మీషోలో, మనకి చాలా తక్కువలోనే వస్తున్నాయి అన్నీ. చూడండి, ఈ టాప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ టాప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే నేను రెగ్యులర్గా వేసుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు అలా బాగుంటుంది కదా, అందుకని నేను తీసుకున్నాను ఆఫర్లో. వీటికి ప్యాంట్స్ అయితే ఏం రాలేదు, జస్ట్ టాప్స్ మాత్రమే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి, ఇది బాగుంది కదా. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి మీషోలో. మనం సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. స్మాల్, మీడియం, ఎక్సెల్, లార్జ్ ఇవన్నీ ఉంటాయి. ఇదేం నాకు అంతగా నచ్చలేదు, కానీ ఆఫర్లో ఇది ఉంది కాబట్టి, అంటే 6, 5 ఇలా ఉంటాయి కదా, సో ఈ 6 ఆర్డర్ పెట్టుకుంటే వీటిల్లో ఇది ఒకటి అన్నమాట. సరే పర్లేదు, వేసుకోవచ్చు రెగ్యులర్గా అని. ఏదో బ్రైట్గా ఉంది నాకైతే, చూడండి, కానీ బాగుంది, పర్లే. ఈ కలర్స్ అన్నీ నా దగ్గర అంతగా లేవండి, కానీ కొంచెం కొత్తగా ఉన్నాయి అందుకని తీసుకున్నాను. నేను ఎప్పుడైనా అక్కడే కదా తీసుకునేది, సో ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా తీసుకుందాము అని అయితే తీసుకున్నాను. ఈ టైప్ కూడా చూడండి, మనం రెగ్యులర్గా ఇంట్లో ఉంటాం కదా, ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం బయటకు వెళ్ళడానికి, ఏదైనా షాప్ దగ్గరికి వెళ్ళడానికి ఉన్నప్పుడు ఇవన్నీ వేసుకుని మంచిగా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, మరీ ఓవర్ ఎక్కువ స్టిచ్ చేయని అవసరం లేదు, నాకైతే సరిపోతుంది మ్యాక్సిమం. నెక్స్ట్ వచ్చేసి ఈ లేడీస్కి ఎన్ని బట్టలు కొన్నా మనకి సరిపోవు కదా. నేనైతే రెగ్యులర్గా కొంటానే ఉంటానండి. నాకైతే ఏది చూసినా కొనాలని అనిపిస్తుంది, కానీ మన దగ్గర డబ్బులు ఉండాలి కదా. చూడండి, ఇది పర్లే, ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇవన్నీ రెగ్యులర్ వేర్కేనండి, నాకైతే కొంచెం నచ్చాయి అందుకే నేను తీసుకున్నాను. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కావాలన్నా మీకు నచ్చిన కలెక్షన్లు అయితే ఉంటాయి. మీషో, అమెజాన్ ఇవి ఇట్లయితే నేను పర్చేస్ చేసుకుంటాను. మీకు నచ్చితే కనుక తీసుకోండి.
ఇది చూడండి, నేవీ బ్లూ, నేవీ బ్లూ వైట్ అంతా. ఏం వర్క్ ఏం లేదండి, జస్ట్ ప్లెయిన్ అంతే. మనం సరిపోతుంది కదండి ఈ సమ్మర్లో మనకి ఇవే కదా, కొంచెం లూజ్గా కాటన్గా అంతే కదా. నాకైతే నచ్చాయి, చాలా బాగా నచ్చాయి, అందుకే నేను ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి మెయిన్ అండి, మెయిన్ నేను యూట్యూబ్ కోసమే తీసుకున్నాను. మెయిన్ ఇది యూట్యూబ్ కోసమే తీసుకున్నానండి, సెల్ఫీ స్టిక్. ఇక్కడ వచ్చేసి ఫోన్ పెట్టుకోవచ్చు. ఇది మనకి సైజు కావాలని వస్తుంది చూడండి, ఎంత సైజు కావాలంటే వచ్చింది. ఇలాగా మనం ఇలా పెట్టుకొని మాట్లాడవచ్చు అన్నమాట, వీడియోస్ తీసుకోవాలన్నా సెల్ఫీగా. ఇది కూడా ఆర్డర్ పెట్టుకొని, ఇది కూడా తక్కువ కాస్టే, బాగా నచ్చింది. తర్వాత ఇలా కింద కనుక్కొని ఇక్కడ వచ్చేసి ఫోన్ ఫిక్స్ చేసుకోవచ్చు, ఫోన్ పెట్టుకొని ఇలా. నెక్స్ట్ ఇది కూడా వస్తుంది, ఈ స్టాండ్ కూడా ఉంటుంది ఇలాగనమాట. జస్ట్ మనం ఇలా స్టాండ్ చేసుకొని మనం మాట్లాడాలన్నా, సెల్ఫీ వీడియోస్ తీసుకోవాలన్నా ఈ స్టిక్ అయితే మనకి కొంచెం కంఫర్టబుల్గానే అనిపిస్తుంది. నెక్స్ట్ నుంచి అయితే దీంతో వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎలా ఉందనేది నేను మీకు చెప్తాను, నచ్చితే మీరు కూడా కొనుక్కోండి. ఇక్కడ వచ్చేసి కెమెరా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫోన్ పెడతాం కదా, జస్ట్ ఇక్కడ క్లిక్ చేస్తే మన ఫోన్ కెమెరా ఆన్ అవుతుంది. మన వీడియోస్ రికార్డ్ చేయాలి, స్టాప్ చేయాలని, ఆన్ చేయాలని ఇక్కడే అనమాట వస్తుంది. బాగుందా సెల్ఫీ స్టిక్? నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా మెయిన్గా వచ్చేసి నేను రెగ్యులర్గా ఏం యూస్ చేసుకోను, ఉంటాయి అన్నట్టుగా నేను తెచ్చుకున్నాను. రెగ్యులర్గా నేనేం యూస్ చేయను, ఉంటాయి మన దగ్గర ఐటమ్స్ ఉన్నాయి కదా అని నేనైతే తెచ్చుకున్నాను. సోప్ బేస్, నేను ఈ మధ్య కొన్ని రకాల సోప్స్ కూడా తయారు చేసుకున్నానండి మా కోసమే. ఇంకా ఒక సోప్ బేస్ ఉంటే మనకి యూజ్ అవుతుంది కదా, వేరే వేరే వాటిలో వేయకుండా దీంట్లోనే మంచిగా క్యూట్గా వస్తాయి అని చెప్పి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది సోప్ బేస్.
చూసారు కదా నా ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే మీషోలో పర్చేస్ చేసుకోండి, ఓకేనా అండి. తక్కువ ఆఫర్స్లో ఉన్నాయి, చాలా మంచి ప్రోడక్ట్స్ అండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, ఓకేనా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, ఓకేనా. బాయ్.